జనాల చేతిలో ఎప్పుడు డబ్బులుంటే అప్పుడే పండగ. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదేళ్ల పాటు ఆ పండగ చేసుకునేవారు. ఎందుకంటే ప్రతి ఏడాది ఏదో పథకం రూపంలో ఆయన బట్టలు నొక్కడం, ఆ డబ్బులు వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ కావడం. చాలామంది అంటే ఇప్పుడు అప్పట్లో అమ్మఒడి వేశారన్న మాత్రాన అవి స్కూల్ ఫీజులకే కట్టేవారా, ఇంట్లో అవసరాలకు ఉపయోగించుకునేవారు. అంటే అమ్మఒడి ఏంటంటే ఒక భరోసా, అది స్కూల్ ఫీజులకే వాడాలని ఏం లేదు. ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే వాళ్ళకి అక్కడ ఫీజులే ఉంటాయి, ఆ పదిహేను వేల రూపాయలు వాళ్ళకి మిగిలే, దాన్ని వేరే రకంగా ఉపయోగించుకునేవారు. ఇంట్లో ఒక టూ వీలర్ కొనుక్కోవడం, ఒక ఫ్రిడ్జ్ కొనుక్కోవడం, లేదు అంటే వాయిదాల పద్ధతిలో ఒక ఏసీ కొనుక్కోవడం, ఏదో ఒకటి. అంటే డబ్బులు పడుతున్నాయంటే పండగే ప్రతి పేదవాళ్ళ కుటుంబంలో కూడా. అయితే ఇప్పుడు ఏడాది తర్వాత ఇప్పుడు ఆ పండగ Chandrababu గారి రూపంలో ఇప్పుడు వచ్చిందా పేద ప్రజలకి తల్లికి వందనం. కాకపోతే నిజంగా ఇది Jagan తో పోలిస్తే పెద్ద పండగే, Jagan హయాంతో పోలిస్తే. ఎందుకంటే అమ్మఒడి అనేది అప్పట్లో ఇంట్లో ఒకరికే ఇచ్చారు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఇద్దరుంటే పదమూడు వేలు పడ్డాయి కాబట్టి పదమూడు పదమూడు ఇరవై ఆరు వేలు. అదే ఒకవేళ ముగ్గురు నలుగురున్న వాళ్ళకు కూడా పడిందంట. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటంటే ఓకే నలుగురు ఉంటే కనుక, ఎందుకంటే ఇంకా నాలుగేళ్ళు ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు ఆల్రెడీ ఒకటి పడిపోయింది కాబట్టి మిగిలిన నాలుగేళ్ళు మూడేళ్ళు ఇంకా పడతాయి. ఆ మూడేళ్ల పాటు కూడా మొత్తం లెక్కేసుకుంటే దాదాపు రెండు లక్షల వరకు ఒక కుటుంబంలో తల్లికి వందనం రూపంలో ఆ డబ్బులు పడతాయి అనేది వీళ్ళు చెబుతున్న లెక్క. ఇది ఒక రకంగా పండగ వాతావరణం. ఇది ఇలాగే కనుక కంటిన్యూ అయితే అందరికీ ఇంట్లో ఇద్దరున్న వాళ్ళు ముగ్గురు, ఎందుకంటే ఎంత డబ్బులు పడితే చదివిస్తారు కూడా, స్కూళ్ళకు పంపిస్తారు ఆ డబ్బుల కోసమైనా. వాళ్ళు ఎంతో కొంత అక్షరాస్యత శాతం పెరుగుద్ది, ఎంతో కొంత వాళ్ళకి చదువు కూడా అబ్బుద్ది. ఖచ్చితంగా ఇది కొనసాగాలని కోరుకుందాం. జనం పెరిగిన అంటే విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది ప్రతి ఏటా, పెరిగిన నిష్పక్షపాతంగా అందరికీ కనుక అందితే ఈ పథకం సక్సెస్ అయినట్టే.